Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ నవంబరు మాసము అంతా కూడా ఎలా ఉంది అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. అయితే ప్రతి మాసము కూడా ఇలాగే ఎవరెవరికి ఎలా ఉంటుంది పన్నెండు రాసుల వాళ్లకు అనేది చెప్తున్నాం. ఇక్కడ మీరు గమనించాల్సిండేటువంటిది ఒక్కటే, ఎప్పుడు కూడా శాస్త్రములో కరెక్ట్గా ఉంటుంది, చెప్పేటువంటి శాస్త్రిలో ఏదైనా పొరపాట్లు ఉంటే ఉండవచ్చును, అంతేగాని శాస్త్రాలు ఎప్పుడు కరెక్ట్గానే ఉంటాయి. నిజానికి పన్నెండు రాసుల వాళ్లకు కూడా బాగుంటుంది, చిన్న చిన్న లోపాలు ఎవరిలో అయినా ఉంటాయి, సహజం. అందుకని చాలా జాగ్రత్తగా విని పాటించి మీ జీవితాన్ని మలుపు తిప్పుకుంటారు అని నేను ఆశిస్తూ, కుంభరాశి వారికి ఈ నవంబరు మాసమంతా కూడా ఎలా ఉంటుంది అంటే చాలా బాగుంది అని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే స్వక్షేత్రగతుడై ఉన్నాడు శని, అందువలన శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది పెడతాడు, శ్రమకు తగినటువంటి ఫలితాన్ని కూడా ఇస్తాడు. చిన్న చిన్న మనస్పర్ధల్లాంటివి ఉంటాయి. ఆ మనస్పర్ధలను త్వరితగతిన మీరు గనక ఒక్కసారి పూర్తిగా మీ మనస్సు పెట్టి మీరు ఆలోచన చేస్తే మీకు ఏదీ పెద్ద విషయం కాదు. మీరు అనుకుంటే చాలా సామాన్యమైన చిన్న విషయం. మీరు దేనికి తొణకరు బెణకరు. వచ్చినప్పుడు చూద్దాములే చేద్దాములే అనేటువంటి నిత్రాణాగా స్తబ్దతగా ఉంటారు. ఒక్కోసారి చెయ్యాలి అనుకున్నప్పుడు హుషారుగాను వెళతారు. మీరు అటు చేయగలరు, ఇటు చేయగలరు. ఏదైనా మీరు అనుకున్నది అనుకున్నట్టు సాధించుకోగలిగినటువంటి సామర్థ్యము మీకుంటుంది. మీ మాటతనం, మీ మంచితనం, మీరు చేసేటువంటి పనులు అలా ఉంటాయి. ఉన్నతమైనటువంటి భావాలు కలిగి ఉంటారు. దానికి తగినట్టుగా మీ యొక్క నడవడిక ఉంటుంది. ఏదీ మీకు పెద్దగా అనిపించదు. అతి సునాయాసముగా ఇంతే కదా ఏముంది, మనకి ఎప్పటికైనా వచ్చి తీరుతుంది లేని ఆత్మవిశ్వాసము మీకు ఎక్కువ. మీకే కాకుండా ఎదుటి వాళ్లకు కూడా ఆత్మవిశ్వాసం అనేటువంటిది నూరిపోస్తారు. కనుక వాళ్ళందరూ మిమ్మల్ని అనుకూలవంతముగానే చూస్తారు. మీరు చేసేటువంటి పనుల్లో విజయము లభిస్తుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా ఎవరికీ చెప్పకుండా సైలెంట్గా ముందుకు చేసుకుంటూ వెళతారు. కనుక విజయం అనేటువంటిది ఉంటుంది. అంతేకాకుండా మీకు కావాల్సినటువంటి వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు మీకు ఎప్పుడూ అందుతూనే ఉంటాయి. ధనపరంగా స్నేహితుల వల్ల కానీ, లేదా మీరు చేసేటువంటి ఉద్యోగం వల్ల కానీ, లేదా ప్రముఖుల యొక్క ప్రశంసలు అందుకోవడం వల్ల కానీ మీకు ధనం అనేటువంటిది వస్తూనే ఉంటుంది ఉంటుంది ఇబ్బంది అనేటువంటి మాట లేదుగాక లేదు. అంతేకాకుండా మీకు నచ్చినటువంటి ఆభరణాలు కొంటారు. మీరు నచ్చిన విధంగా మీరు జీవితం గడుపుతారు. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా ఈ మాసం అంతా కూడా సంతోషముగా జీవితం ముందుకు నడపడానికి కావాల్సినటువంటి గ్రహస్థితులు అనుకూలముగా ఉన్నాయి అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు, అందరి ప్రశంసలు అందుకుంటారు. ఎప్పుడూ మనల్ని పిలవరు అనుకున్నటువంటి వాళ్ళ యొక్క వాళ్ళ నుండి మనకు ఆహ్వానాలు అందుతాయి. అందినప్పుడు వెళ్ళి అక్కడ కూడా మీరు పాల్గొనడం ఉంటుంది. శుభకార్యాలలో పాల్గొంటారు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడి జాగ్రత్తగా అక్కడ మీరు చెప్పి చేసుకోవడం జరుగుతుంది గాక. అంతేకాకుండా భూముల వలన కలిసి వస్తుంది. లోన్లు మీకు రావటం వస్తాయి. ఇల్లు కొనడానికి ప్రయత్నాలు చేయండి, కొనుక్కోండి, తప్పకుండా జరుగుతుంది. ఒక మెట్టు పైకి ఎక్కడానికి మీకు చాలా అనుకూలవంతముగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలముగా ఉన్నది. రాజకీయము, సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది గాక. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కావాలి అనుకుంటే వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కార్తీక మాసం ఇప్పుడు మనకు ప్రారంభమైంది. ఈ కార్తీక మాసములో అందరూ పాటించాల్సినటువంటి నియమాలు ఏమిటి అనేటువంటి ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ప్రతి వాళ్లకు కూడా మనకు కొన్ని కోరికలు ఉంటాయి. ఎన్ని పూజలు చేసుకున్నా, ఎంత చేసినా మనకు కావాల్సినటువంటివి ఏవో కావాలి, మనకు జరగాల్సినటువంటివి జరగాలి అనేటువంటివి ఉంటాయి. ఇక్కడ జగన్మాత జగత్పిత అయినటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క పుణ్యమైనటువంటి మాసము ఈ కార్తీక మాసం. పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసము ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసములో కార్తీకము అంటూ ఉంటారు. కార్తీకము అని దీర్ఘం అనకూడదు, కార్తీకం అనాలి. అందువలన ఈ కార్తీక మాసములో ఎక్కువగా కార్తీక దీపాలు అని పెడుతూ ఉంటారు. కార్తీక దీపం అని పెడతారు. ఈ దీపాలు పెట్టడం అనేటువంటిది చాలా యోగదాయకం. ఇంటి ముందు ఎప్పుడైతే ఇంటి ఇల్లాండ్లు అందరూ కూడా, ఆడవాళ్ళంతా కూడా ఇంటి ముందు దీపారాధన, నెయ్యితో దీపారాధన ఒత్తి వేసి దీపారాధన వెలుగు అనేటువంటిది చేస్తాము. ఆ ఒత్తి ఆవు నెయ్యితో దీపారాధన చేసినటువంటి దాని వలన వచ్చేటువంటి పొగ ఏదైతే వస్తుందో అది మనకు సమాజంలో ప్రకృతిలో ఉండేటువంటి కాలుష్యాన్ని తగ్గించి తద్వారా జంతువులకు కానీ పక్షులకు కానీ మనకు కానీ మంచి చేసేటువంటి దానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందువలననే మనము కార్తీక దీపాలు అనేటువంటివి పెట్టుకోవడం జరుగుతూ ఉన్నది. అలాగే కార్తీక పౌర్ణమి నాడు ఆకాశ దీపం అని పెట్టుకుంటాము మనము. శ్రీశైల శిఖరము దృష్ట్వా పునర్జన్మన విద్యతే అని ఎలా అయితే చెప్పారో శాస్త్రంలో, కార్తీక మాసములో ఈ కార్తీక దీపం అనేటువంటిది నెయ్యి తీసుకొని వెళ్ళి నెయ్యి ఒత్తులు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించటములో ఆంతర్యం ఏమిటి అంటే, తెలియక తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలు మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరము పొడవునా తెలుసో తెలియకో చేసినటువంటివన్నీ కూడా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి దీపారాధన చేసినటువంటి దాని వలన మనము చేసినటువంటి పాపాలు హరిస్తాయి అనేటువంటిది కూడా ఉన్నది. అందువలననే అక్కడ ఈ కార్తీక మాసములో కార్తీక పౌర్ణమికి ఈ దామోదర దీపం అనేటువంటిది పెడతాం మనం. ఆకాశ దీపం ఆకాశములో, ఆకాశములో అంటే ఎక్కడ ధ్వజస్తంభము మీద అనేటువంటిది ఉంటుంది. అలా పెట్టడంలో ఆంతర్యం ఏమిటంటే ఆ రోజు శివకేశవులకు ఇద్దరికీ ప్రాధాన్యత. శ్రీ మామూలుగా శ్రీ మహావిష్ణువు కృష్ణుడి రూపములో ఉన్నప్పుడు నడుముకు తాడు కట్టి యశోదమ్మ కట్టేసింది కాబట్టి దామోదరుడు అనేటువంటి పేరు వచ్చిందని మనకు కథలు చెప్పుకుంటున్నాం. అటువంటి దామోదర దీపదేవతాభ్యో నమః అని పెడుతున్నాము అంటే శివకేశవులకు మామూలుగా శివస్య హృదయం విష్ణు, విష్ణోస్య హృదయము శివ అని మనం చెప్పుకుంటున్నాం. అభిషేక ప్రియో శివ, అలంకార ప్రియో విష్ణు అని. అందువల్ల వీళ్ళు ఇద్దరూ మనకు అవసరమే. స్థితిగతులను చూసేటువంటి వాడు మనకు ఆయుష్నిచ్చి మనకు జీవితాన్ని ఇచ్చేటువంటి పరమశివుడైతే, మనము స్థితిగతులను ఇచ్చి సంతోషముగా మనం ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళేటువంటిది విష్ణువు. అందుకని కార్తీక పౌర్ణమి నాడు విశేషమైనటువంటి పౌర్ణమి చంద్రుడు అంటే పూర్ణము కళలతో ఉంటాడు, నిండు చంద్రుడుగా ఉంటాడు. మనము కోరేటువంటి కోరిక చంద్రుడు మనఃకారకుడు కాబట్టి మన మనస్సులో ఉండేటువంటి కోరిక తప్పకుండా జరిగి తీరుతుంది, ఏది కోరుకున్నా జరుగుతుంది అని. అయితే మనలో చిత్తశుద్ధి ఉండాలి. పది కోరుకోరాదు, ఒక్కటి కోరుకోండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి భార్యాభర్తలు ఇద్దరూ ఒకటిగా అనుకొని ఒకే ఏకోన్ముఖముగా, భార్యాభర్తలు ఇద్దరు వేరువేరు కాదు, ఇద్దరు ఒకరే. కోరుకునేటప్పుడు కూడా ఇద్దరూ ఒక పద్ధతిగా అనుకొని మాకు ఇది కావాలి అని కోరుకోవడంలో తప్పులేదు. ఏ కోరిక లేకుండా చేయమంటే అంత నిస్వార్థంగా చేయటానికి మానవులకు ఎక్కడవుతుంది? కోరికలు లేకుండా ఉంటారా మానవులు? అయితే ఆ కోరికల్లో కూడా న్యాయమైనదేమిటి, అన్యాయమైనదేమిటి అనేది ఉంటుంది కదా. మనము న్యాయబద్ధంగా రావాల్సినటువంటి కోరిక ఏదైతే కోరుతామో అది భగవంతుడు ఎప్పుడు కూడా మనకు ఇస్తాడు. అందువలన కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి మీ కోరిక ఏమిటో కోరుకోండి, మీకు మేలు జరుగుతుంది.